Tirupati అనంతవీధి సర్కిల్లో రాధారంగా మిత్రమండలి ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహనరంగ ముప్పై ఆరవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మలు విచ్చేశారు. ఈ సందర్భంగా Tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన స్వర్గీయ వంగవీటి మోహనరంగ కులమతాలకు అతీతంగా పేదల కోసమే తన ప్రాణాలను అర్పించిన మహనీయులని, నేటి రాజకీయ కొత్త తరానికి ఆదర్శప్రాయులని కొనియాడారు. Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా రంగా జయంతి, వర్ధంతి వేడుకలు రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుతున్నట్లు తెలిపారు. అనంతరం చిత్రపటం వద్ద కొబ్బరికాయ కొట్టి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తర్వాత మూడు వందల మందికి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో రాధారంగా మిత్రమండలి అధ్యక్షులు ఆర్కాటి కృష్ణప్రసాద్, ఓకా విజయకుమార్, ఆముదాల తులసిరాం, కోడూరు బాలసుబ్రహ్మణ్యం, పాటకం వెంకటేష్, బుల్లెట్ రమణ, రాజారెడ్డి, వినోద్ రాయల్, అంజిబాబు, మౌలా, శేషాద్రి, నీలాద్రి, తోట జయంతి, శ్రీష, మధుబాల తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశాయ. ఈరోజు ముప్పై ఆరవ వర్ధంతి వంగవీటి మోహన్ రంగా చనిపోయి ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా Tirupati నియోజకవర్గంలో వంగవీటి రంగా అభిమానులందరూ కూడా కలిసి, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు ఘనంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. Tirupati పట్టణంలో ఆయన అతి చిన్న వయసులోనే నలభై ఒక్క సంవత్సరానికే చనిపోవడం కూడా, మర్డర్ చేసుకో మర్డర్ చేయడం కూడా జరిగింది, చనిపోవడం కూడా జరిగింది. పేదల కోసం పోరాడి తుది శ్వాస వదిలిన పోరాట యోధుడు వంగవీటి మోహన్ రంగా. పేదల భూముల కోసం, ఆస్తుల కోసం పెద్దవాళ్ళు కబ్జా చేసుకుంటే దానికోసం పోరాడారు, వారి ఆస్తుల కోసం పోరాడారు. అందులో భాగంగా పెద్దలందరూ కూడా చేరి నిరాహార దీక్ష, ఒక అయ్యప్ప స్వామి దీక్షలో ఉంటే రాత్రికి రాత్రి గూండాలు వచ్చి చంపడం జరిగింది. ఏది ఏమైనా జరిగిపోయింది. ఆయన ఒక కాపు కులస్తులకే కాదు, బడుగు బలహీన వర్గాలకు పోరాట యోధుడు. పోరాటాలు ఎన్నో చేశాడు. అతి చిన్న వయసులోనే మంచి పేరు తెచ్చుకున్న, ప్రజల్లో విజయవాడలో నడిబొడ్డున ఆంధ్ర రాష్ట్రంలో మంచి పేరు తెచ్చుకున్న పోరాట యోధుడు వంగవీటి మోహన్ రంగా అనేసి కూడా ఈ సందర్భంగా ఆయన తెలియజేస్తూ, ఆయన ముప్పై ఆరవ వర్ధంతిని ఘనంగా అందరూ కలిసి కొనియాడడం చాలా సంతోషంగా ఉందనేసి కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు యువ నాయకుడు, ఉద్యమ నాయకుడు పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా ప్రతి ఏటా కూడా Tirupati నగరంలో మరి ఆయన వర్ధంతి సందర్భంగా అన్నదానాలు నిర్వహించుకుంటూ ఆయన ఆశయ స్ఫూర్తి కోసం ప్రతి సంవత్సరం కూడా గుర్తు చేసుకుంటూ మరి ముందుకు నడుస్తున్నటువంటి ఇక్కడ వచ్చినటువంటి మన వంగవీటి మోహన్ రంగా శ్రేయోభిలాషులు, అభిమానులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన ఆర్ఎన్ శ్రీనివాసులు గారు Tirupati శాసనసభ్యులుగా కూడా ఈ రోజున ఆయన గురించి మరి చెప్పడం జరిగింది. మరి అటువంటి యోధుణ్ణి, అటువంటి నాయకుడిని, యువ నాయకుడిని అతి చిన్న వయసులో నలభై ఒక్క సంవత్సరాల్లో మనం కోల్పోవడం అనేది మనందరికీ కూడా చాలా దురదృష్టకరం. అయినా కూడా ఆయన ఆశయ సాధన కోసం ఆయన దేనికైతే శ్రమించాడో, ఏ ఉద్యమాలైతే చేశాడో ఆ ఉద్యమాలను మనం గుర్తు తెచ్చుకుంటూ వాటిని అన్నింటినీ కూడా సజావుగా పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని కూడా కోరుకుంటూ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాను.
జ్యోతి మన వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా ఈరోజు Tirupati లోని కూటమి నాయకులందరం కలిపి ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారికి ఇష్టమైన అన్నదానాన్ని ఈరోజు మేము ఇక్కడ పేద ప్రజలకు, అనాథలకు మేము పంచిపెట్టడం జరిగింది. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు ఆర్ఎన్ శ్రీనివాసులు ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసిన దానికి వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో వంగవీటి మోహన్ రంగా ఆశయ సాధనకు మేమంతా కృషి చేసి పేద బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశాకిరణంగా మేమంతా నిలిపి ఆయన బాటలో మేము నడుస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం మేము ఇలాగే ఆయన జయంతి వర్ధంతి వేడుకలు మా కూటమి నాయకుల ఆధ్వర్యంలో జరిపి ఘనంగా నివాళులు అర్పిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.